Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇంట్లో ఉన్న వాటితోనే చక్కటి రోటి పచ్చళ్ళు చేసుకోవచ్చండి. నోట్లో పెట్టుకుంటే కమ్మగా ఉంటుందండి, అంత మంచి టేస్ట్ ఉంటుంది. చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. కూరగాయలు ఏమీ లేవు అన్నప్పుడు మంచెనగపప్పుతో ఓ మంచి పచ్చడి చేసుకోవచ్చండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలానో చూద్దామండి. ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తరువాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోవాలి. ధనియాలు మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. మనకి ఈ పచ్చడికి ధనియాలు ఖచ్చితంగా మంచి కలర్ వచ్చే వరకు వేపుకుంటేనే మంచి రుచి వస్తుందండి. చూడండి, చక్కగా ధనియాలు వేగిపోయాయి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, ఓ ఇంచు అల్లం యాడ్ చేసుకొని కాస్త వేపుకోవాలండి. ఇలా కాస్త వేగిన తర్వాత మన స్పైసీకి తగినంత ఎండుమిర్చి యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని మరొక్కసారి వేపుకోవాలండి. మనం వేసిన ఉల్లిపాయ, ఎండుమిర్చి మాడకుండా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. చూడండి, చక్కగా ఈ విధంగా వేగిన తరువాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఐదారు వెల్లుల్లి యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని వేపుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఈ విధంగా చక్కగా వేపుకోవాలండి. ఇలా వేగిన తరువాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మనకి రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత ఒక కప్పు మంచెనగపప్పు అనేది యాడ్ చేసుకోవాలండి. మనం ఎప్పుడైనా మంచెనగపప్పు పచ్చడి చేసేటప్పుడు మనం వేసిన ఎండుమిర్చి క్వాంటిటీని బట్టి పప్పు అనేది యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు అయితే నేను వేసిన ఎండుమిర్చికి కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా వేపుకోవాలండి. మంచెనగపప్పు కూడా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా వేపుతున్నప్పుడే మంచి సువాసన వస్తుందండి. అలా వచ్చినప్పుడు మనకి పప్పు వేగిపోయినట్టండి. ఇప్పుడు మనం వేపుకున్న పప్పు పక్కన తీసిపెట్టి అదే కడాయి పెట్టుకొని మరి కాస్త ఆయిల్ యాడ్ చేసుకుని రెండు పెద్ద సైజు టమోటాలు సన్నటి ముక్కలు కట్ చేసుకొని యాడ్ చేసుకొని బాగా మగ్గించుకోవాలండి. మనం టమోటాని సపరేట్గానే మగ్గించుకోవాలండి ఈ పచ్చడికి. మనం పప్పులో వేసామంటే పప్పు కూడా నానిపోయి పచ్చడి అంత రుచి ఉండదండి. చూడండి, చక్కగా టమోటా మగ్గిన తరువాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని నానబెట్టి ఉంచుకోవాలండి. ఇప్పుడు ఆ చింతపండు కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒక్క పొంగు వరకు ఉడికించుకోవాలి. మనకి టమోటా మగ్గేలోపు పప్పు కూడా పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. నాకు రోలు లేదు కాబట్టి నేను మిక్సీలో వేసుకుంటున్నానండి. రోలు ఉండేవాళ్ళు రోట్లో వేసుకున్నారంటే మంచి రుచి వస్తుందండి. చక్కగా ఈ విధంగా పౌడర్లా చేసుకోవాలి పప్పు. ఈ విధంగా పప్పు పౌడర్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న టమోటా, చింతపండు అలాగే అందులోని వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, సాఫ్ట్గా వచ్చే వరకు మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడే మనకి పచ్చడి రుచిగా ఉంటుంది. ఇప్పుడు పోపు పెట్టుకోవటానికి కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత రెండు మూడు ఎండుమిర్చి కాస్త తుంచి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి యాడ్ చేసుకొని వేపుకోవాలండి. ఉల్లిపాయ అనేది ఎక్కువగా మగ్గన అవసరం లేదండి. చూడండి, చక్కగా ఈ విధంగా మగ్గిన తరువాత ఉల్లిపాయ ఈ విధంగా మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు చిటికెడు ఇంగువ యాడ్ చేసుకొని పూర్తిగా స్టవ్ కట్టేసి ఇప్పుడు ఈ పోపుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చళ్ళలో యాడ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన మంచెనగపప్పు రోటి పచ్చడి రెడీ అండి. రోటి పచ్చడి అన్నానని ఏమీ అనుకోకండి, మీకు రెసిపీ ప్రాసెస్ చూపించాలి కాబట్టి చెప్పానండి. మీకు రోల్ అనేది అవైలబుల్లో ఉంటే రోట్లో చేసుకుంటే మంచి రుచి వస్తుందండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends.